శ్రీమాత్రే నమః. ఒకసారి కొంతమంది జవానులు పరమాచార్య స్వామి వారిని దర్శించుకోవటం కోసం వస్తారు. స్వామివారిని దర్శించుకుంటారు. ఆ తర్వాత వాళ్ళందరూ పరమాచార్య స్వామి వారిని ప్రార్థిస్తారనమాట. ఏమనంటే, స్వామి మాకేదైనా ఒక చిన్న స్తోత్రం చెప్పండి, మా ప్రాణాలను రక్షించుకోవటం కోసం, మాకు ఏదైనా ఆపద రాకుండా ఉండడం కోసం ఏదైనా ఒక స్తోత్రం చెప్పండి అంటే పరమాచార్య స్వామి వారు హనుమంతుడి స్తోత్రం చెప్తారు. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత ఉంది కదా, ఆ శ్లోకాన్ని మీరు నిత్యం అలా చదువుకోండి, అలా స్మరణ చేసుకోండి అని చెప్పి చెప్తారనమాట. అది వాళ్లే కాదు, పిల్లలు కూడా పొద్దున్నే లేచిన తర్వాత దానిని అలా మననం చేసుకుంటే ఏవైతే జాడ్యాలు ఉంటాయో అవన్నీ పోతాయి. హనుమంతుడు మనకి రక్షణగా నిలబడతారనమాట. మీరు హనుమంతుడి స్తోత్రం ఏది చేసినా అటువంటి రక్షణే ఉంటుంది. సరే, కనీసం ఏది చేయలేకపోయినా హనుమంతుల వారిని స్మరణ చేసుకున్నా అటువంటి ఫలితమే ఉంటుంది. అయితే ఈ రోజు ఈ వీడియోలో రేపు శనివారం కదా, శనివారం నాడు మొదలు పెట్టవలసిన ఒక హనుమంతుడి స్తోత్రం చెప్పబోతున్నాను. అది ఎందుకు అంటే కోర్టు సమస్యలు ఉంటాయి, ఇంకెంతకీ తెగవు. ఆ కోర్టు సమస్యల నుంచి ఇంకా మా వల్ల కావటం లేదు, విసుగొచ్చేసింది అని అనుకునే స్థితిలోను, ఏ పని మొదలుపెట్టినా అపజయం వస్తుంది, మేము విజయాన్ని సాధించలేకపోతున్నాము అని, అది చదువు అనుకుంటారా, వ్యాపారం అనుకుంటారా, ఏదైనా సరే ఇంకా మాకు ఇందులో మాకు విజయం రావటం లేదు, మేము ఓడిపోతున్నాము అని అనుకునేవాళ్ళు, శత్రు భయము, పిశాచ భయము, వాళ్ళకి ఏదైనా ప్రయోగం చేశారు అని బాధపడుతున్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా విభీషణ కృత హనుమత్ స్తోత్రం గనక చేసినట్లయితే ఇటువంటి కష్టాలు, ఇటువంటి ఆపదలు, ఇటువంటి భయాల నుంచి బయట పడిపోవచ్చు అనమాట. ఇది సుదర్శన సంహితలో ఉంది, 24 శ్లోకాలు అనమాట. మనకి ఈ శ్లోకంలోనే కనిపిస్తుంది. సింహాల నుంచి కానీ, పులుల నుంచి కానీ, ఎవరైనా శత్రువుల నుంచి కానీ, దొంగల నుంచి కానీ కాపాడతాడు. అలాగే శారీరక సంబంధమైన ఏవైనా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందుల నుంచి కూడా బయటపడిపోవచ్చని మనకి ఈ స్తోత్రంలోనే కనిపిస్తుంది. విభీషణుడికి గరుడుడికి మధ్య జరిగిన సంవాదం అనమాట. ఆ సంవాద రూపంలో మనకి ఈ స్తోత్రం ఉంటుంది. విభీషణుడు చేసిన స్తోత్రం అనమాట ఇది. అయితే నియమాలు ఏం పాటించాలి అంటారు. మంగళవారం కానీ శనివారం కానీ ఈ స్తోత్రాన్ని మొదలు పెట్టచ్చు. రేపు శనివారం కాబట్టి ఈ స్తోత్రాన్ని రేపు మొదలు పెడితే ఈ శనిగ్రహానికి సంబంధించిన ఏవైనా దోషాలుంటే ఆ దోషాలు కూడా పోతాయి. అసలు ప్రతి శనివారం కానీ ప్రతి సోమవారం కానీ, సోమవారం ఏమో శివుడికి అభిషేకం చేయించుకోవటం, శనివారం నాడేమో ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళి అక్కడ సింధూరంతో స్వామివారికి పూజ చేయించుకోవడం కానీ, సింధూరణ సమర్పణ చేయటం కానీ, తమలపాకులతోటి అర్చన చేయించుకోవటం కానీ చేసినట్లయితే చాలా వరకు ఆరోగ్యానికి సంబంధించిన ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే ప్రతి నెల మాస శివరాత్రికి కానీ మీ జన్మ నక్షత్రం రోజు కానీ శివాలయంలో అభిషేకం చేయించుకుంటే ఏ ఇబ్బందులైనా తొలగిపోతాయి. అయితే ఈ విభీషణ కృత హనుమ స్తోత్రం ప్రతిరోజు పొద్దున్నే చదవమంటారు, బ్రాహ్మీ ముహూర్తంలో చేయమంటారు. ఒకసారి కానీ, 3 సార్లు కానీ, 11 సార్లు కానీ మీరు ఏదైనా కోరికతో చేస్తున్నారు అంటే కనీసం ఒక 41 రోజుల పాటు బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఉల్లి వెల్లుల్లి తీసుకోకుండా అరటిపళ్ళు కానీ వడపప్పు కానీ మీరు ఇంకేదైనా సరే స్వామివారికి నైవేద్యంగా సమర్పణ చేస్తూ అలా నిష్ఠగా గనక చదివినట్లయితే ఏదైనా భయాలు ఉంటే ఆ భయం నుంచి మనం బయటపడిపోతాం. ఇంకా నెగిటివ్ ఎనర్జీ అనేది ఆ ఇంట్లో ఉండదన్నమాట. కాదండి, మేము ఈ నియమాలన్నీ పాటించలేం, కానీ ప్రతిరోజు మాత్రం మేము చదువుకుంటాము అని అనుకునే వాళ్ళు కూడా చదువుకోవచ్చు. వాళ్ళు కూడా రోజుకి ఒకసారి కానీ, 3 సార్లు కానీ, 11 సార్లు కానీ చేస్తే అద్భుతమైన ఫలితం ఉంటుంది. కాకపోతే ఇంకోటి మాత్రం పాటించాలి. అదేంటంటే అంటూ ముట్టు మాత్రం అస్సలు కలపకూడదు. ఇంట్లో విగ్రహాలు పెట్టుకుని మనం ఒక శక్తిని అక్కడ ఏర్పాటు చేసుకుని మనం పూజ చేస్తున్నాము అంటే అంటూ ముట్టు మాత్రం అస్సలు కలపకూడదు. ఇందులో ఎటువంటి ఎగ్జంప్షను లేదు. కాబట్టి అంటూ ముట్టు కలుపుకోకుండా మా వల్ల కావటం లేదు అనే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఈ స్తోత్రాన్ని చేయండి. అలాగే ఈ వీడియోలో ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈ మధ్య కాలంలో హనుమాన్ చాలీసా చదివేటప్పుడు అక్కడ తులసీదాస్ ఆ పేరు తీసేసి మన పేరు పెట్టుకుని హనుమాన్ చాలీసా చెయ్యొచ్చు అని అంటున్నారండి, అది చదవచ్చా అని. అది తులసీదాస్ రచించి ఇచ్చారు మన కోసం. మన పేరు చదివేస్తే మనకి మంచి జరిగిపోతుందని కాదు, ఆయన ఎలా ఇచ్చారో అలాగే చదవాలి. మన ఇష్టం వచ్చినట్లు అందులో మార్పులు చేయకూడదు. కాబట్టి ఈ హనుమాన్ చాలీసాలో ఎటువంటి మార్పులు చేయకండి. అలాగే హనుమత్ బడబానల స్తోత్రం అందరూ చెయ్యొచ్చా అని అడుగుతున్నారు. అందులో బీజాక్షరాలు ఉన్నాయి. బీజాక్షరాలు ఉంటే మన సొంతంగా చదువుకోకూడదు. గురువు గారి దగ్గర నుంచి మనం ఉపదేశం తీసుకోవాలి. అలా ఉపదేశం తీసుకుని మాత్రమే చెయ్యాలి. అలాగే అందులో బీజాక్షరాలు ఉన్నాయి కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు ఎలా పడితే అలాగా చదవకూడదు. దానికి కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాలు పాటిస్తూ దాన్ని చదువుకోవచ్చు, గురు ఉపదేశం ఉంటే మాత్రమే. కాబట్టి హనుమాన్ చాలీసా చదువుకోండి. లేదు అంటే ఈ విభీషణ కృత ఆపదుద్ధారక హనుమ స్తోత్రమైనా చదువుకోండి, అటువంటి ఫలితమే ఉంటుంది. మీకు ఇది చదవడం రాలేదు అని అనుకోండి, నేను ఎలాగో ఈ స్తోత్రాన్ని రోజుకో శ్లోకంలో అప్లోడ్ చేస్తా. మనకి ఏమీ రాకపోతే కనీసం బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత ఉంది కదా, ఆ స్తోత్రమే చదువుకోండి. నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే అది కూడా మాకు రాలేదు అంటారా, ఆంజనేయ స్వామి వారికి ప్రతిరోజు మీరు సింధూరాన్ని సమర్పణ చేసి ఒక నమస్కారం పెట్టుకుని నన్ను రక్షించవయ్యా అని ఒక్క మాట అడగండి చాలు. అదొక్కటి చేయగలం కదా. కనీసం అది చేసినా మనకి ఉన్న కష్టం నుంచి భగవంతుడు బయట పడేస్తాడు. అసలు ఈ స్తోత్రంలో విభీషణుని వారు ఏ విధంగా కీర్తించారో తెలుసా? హనుమంతుడి యొక్క శక్తిని, రామ భక్తిని ఆయన ఈ స్తోత్రంలో మనకి వినిపించారు. అలాగే రుద్రావతారంగా మనకి ఈ విభీషణుడి ఈ స్తోత్రంలో హనుమంతుల వారిని స్తుతించారనమాట. మనసు పెట్టి చెయ్యండి, శ్రద్ధగా చెయ్యండి, అపనమ్మకంతో ఏది చేయకండి. అపనమ్మకంతో చేస్తే ఏది అసలు జరగదు మనకి. భగవంతుడు ఉన్నాడు, ఆయన మనకి అనుగ్రహాన్ని ఇస్తాడు. నేను చేయవలసిన బాధ్యత, నా కర్తవ్యాలు నేను చేస్తాను. తర్వాత భగవంతుడి దయాన్ని మొత్తం సర్వస్వ శరణాగతి చేయండి. భగవంతుడి పాదాల దగ్గర మీ సమస్యని పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత కూడా ఆ సమస్యని మీ భుజాల మీద పెట్టుకోకండి. అలా చేస్తే ఆయన అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. రేపు మొదలు పెట్టండి, శనివారం కదా. మీరు రేపు మొదలుపెట్టి గుడికి వెళ్ళి గుళ్ళో కూడా మీరు పూజ చేయించుకుని రండి. ప్రతి శనివారం మీరు హనుమంతుడి ఆలయానికి కూడా వెళ్ళండి ఈ స్తోత్రం చేస్తున్నంతసేపు. ఒకవేళ మాకు గుడికి వెళ్ళడానికి కుదరలేదండి, మా దగ్గరలో ఆంజనేయ స్వామి వారి ఆలయం లేదండి అంటారా? ఇంట్లోనే నమస్కారం చేసుకోండి. ఉన్న దాంట్లోనే చేసుకుంటాం. నువ్వెందుకు చేయలేదు అని ప్రశ్నించడు. కానీ ఉన్నదాన్ని మాత్రం, మనకు అవకాశం ఉన్నదాన్ని మాత్రం మనం పోగొట్టేసుకుని బద్ధకంతో మాత్రం వదిలిపెట్టకూడదు. నేను ఈ శ్లోకాన్ని రోజుకో శ్లోకంలో ఇస్తాను, ఒకసారి చూడండి.